హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియో అనేది నేను ఒకరోజు ముందే అంటే నైట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే 17వ తారీఖు మార్నింగ్ అంటే మనకి ఆదివారం మార్నింగ్ నేనైతే ఏలూరు నుంచి అన్నవరం అయితే దైవ దర్శనానికి వెళ్తున్నాను. ఎప్పట్లాగానే మా కుటుంబంతో పాటు అందరి కుటుంబాలు బాగుండాలి అని, అలాగే ONPASSIVE త్వరగా రావాలని ఎప్పుడు నేను కోరుకోవడం జరుగుతుంది. ఈసారి కూడా అదే మనం కోరుకోవడం జరుగుతుందన్నమాట. త్వరగా ONPASSIVE success అవ్వాలని, ప్రతి ఒక్క ఫౌండర్కి త్వరగా ఆర్థికంగా వారి యొక్క గోల్స్ని అచీవ్ అవ్వాలని అయితే కోరుకుంటున్నానండి. చాలా కాలం బట్టి వెయిట్ చేస్తున్నాం, ఇంకా వెయిట్ చేస్తున్నాం కూడా, ఇప్పుడు కూడా త్వరగా సక్సెస్ అవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకేనా? వీడియోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్టయితే రీసెంట్గా రెడ్ రెఫరెన్స్ సార్ ఛానల్ అయితే ఒక లైవ్ అనేది చూసామన్నమాట. దాంట్లో ఆయన ఏం చెప్పారంటే, చాలామంది ఫౌండర్స్ అయితే యాష్ సార్ నుంచి అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అవును నిజమే కదండి, మనందరం యాష్ సార్ నుంచి అఫీషియల్గా వచ్చి అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నాం దాదాపు 15 రోజులుగా. ఏదో నార్మల్గా ఆయన లైవ్ చాట్లో కామెంట్స్ మాత్రమే ప్రజెంట్ మనకు వచ్చినాయి. పర్టికులర్గా పాపప్ కొత్తగా వచ్చే పాపప్ కానివ్వండి, లేదంటే యాష్ సార్ లైవ్ కానివ్వండి, ప్రజెంట్ అయితే మనకు ఎందుకంటే 2 వారాల క్రితం ఆయన ఏం చెప్పారంటే, మన ఎడిట్ ఆప్షన్లో కొన్ని ఆప్షన్లు చేంజ్ చేసుకునే ఆప్షన్ వస్తుంది అన్నారు. అది వచ్చింది ఆల్రెడీ, మనం కొంతమంది చేంజ్ చేసుకున్నారు, కొంతమందికి ఏమో ఇంకా కొన్ని చేంజ్ చేసుకునే అవకాశాలు కుదరట్లేదు. అంటే ఎడిట్ చేద్దామన్నా బ్లాంక్గా కనిపించడం కానీ, అలాగే బిల్లింగ్ అడ్రస్ ఎడిట్ అవ్వకపోవడం కానీ ఇవన్నీ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మన యాష్ సార్ వచ్చి ఏదో ఒక పాపప్ రూపంలో కానీ, లేదంటే ఒక లైవ్ రూపంలో రావడానికి అయితే మ్యాక్సిమం ఛాన్సెస్ అనేది ఉందని చెప్పి రెడ్ రెఫరెన్స్ సార్ లైవ్లో చెప్పారు. ఎప్పుడు మనకి 17వ తారీఖు దాటినా వచ్చే వారం అన్నమాట. కాబట్టి కుదిరినంత వరకు మనకి యాష్ సార్ నుంచి ఆ రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన ప్రకారం అయితే క్రిస్ సార్, మార్టీ సార్ ఎప్పుడు లైవ్లు చేస్తారు కదా డైలీ లైవ్స్లో, దాంట్లోకి వచ్చి యాష్ సార్ ఏదైనా అప్డేట్ చెప్పే అవకాశం ఉంది. లేదా ఎప్పట్లాగైనా మనకి పాపప్ రూపంలో ఏదో ఒక పాపప్ అనేది ఇచ్చే అవకాశం ఉంది. అది ఎప్పుడు అంటే వచ్చే వారంలో మ్యాక్సిమం రెండింటికి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ అయితే చెప్పడం జరిగింది. మనం కూడా తొందరగా యాష్ సార్ రావాలి, వచ్చి మనకి లైవ్ రూపంలో అప్డేట్ చెప్పాలని కోరుకుందాం. ఎందుకంటే ఆయన ముఖం చూసి మనం చాలా రోజులు అయిందన్నమాట. ఎందుకంటే 1 మంత్ నుంచి ఆయన కనిపించడం లేదు, ఓన్లీ పాపప్ రూపంలోనే మనకి అప్డేట్స్ ఇస్తూ ఉన్నారు. కుదిరినంత వరకు ఆయన వచ్చి మనకు కనిపించి ఏదో ఒక కొన్ని అప్డేట్స్ చెప్పినా మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంది. త్వరగా రావాలని కోరుకుందామండి. మనం చాలా నెలల తర్వాత మళ్ళీ ఈరోజు దైవ దర్శనానికి వెళ్తున్నాను కాబట్టి నేను కూడా ఈ వీక్లో అంటే నెక్స్ట్ వీక్లో ఏదో గుడ్ న్యూస్ రావాలని మనస్ఫూర్తిగా వెయిట్ చేస్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ టాపిక్ ఏంటంటే మన ఆన్పేసులో మనం చాలా రకాల అప్ అండ్ డౌన్స్ చూసామండి. మనకి ఇదేమీ కొత్త ఏం కాదు, ఎందుకంటే చాలా రకాలుగా మనకి అప్ అండ్ డౌన్స్ అని అయినాయి. 2022 ఆగస్టులో మనకి SEC case అనేది పడింది, అందరికీ తెలిసిన విషయం. యూఎస్లో ఒక లేడీ అయితే మన కంపెనీ మీద కేసు పెట్టింది. దేని గురించి? మన కంపెనీ MLM structure అని, అలాగే పిరమిడ్ స్ట్రక్చర్ అని చెప్పి మన కంపెనీ మీద కేసు పెట్టింది. అయినా సరే 2 సంవత్సరాలు కంప్లీట్ అయిపోతుంది మనకి. ఆగస్ట్ వస్తే దాదాపు 2 సంవత్సరాలు కంప్లీట్ అయినమాట. ఇప్పటికీ సంవత్సరంన్నర కంప్లీట్ అయింది కేసు పెట్టి. అయినా సరే కంపెనీ ఎటు పారిపోకుండా ఎటు వెళ్ళిపోకుండా అదే ధైర్యంతో అయితే ఉంది. ఎందుకంటే మనం ఎంఎల్ఎం స్ట్రక్చర్ నుంచి ఎప్పుడో బయటకు వచ్చేసాం. ఓకేనా, మన అఫిలియేట్ సిస్టంలో ఉన్నాం. ఆల్రెడీ రీసెంట్ వీడియోస్లో కూడా నేను చెప్పాను. కాబట్టి రీసెంట్గా జరిగిన సిచ్యువేషన్ ఏదైతే ఉంటుందో, ఓఎస్ రాకపోవడం, సిస్టమ్ డౌన్ అవడం ద్వారా చాలామంది ఫౌండర్స్ అయితే చాలా రకాలుగా కంగారు పడ్డారు. అదే మనం ఆన్ బేస్లో 6 సంవత్సరాలు బట్టి ఉన్నాము, ఇంకా విత్డ్రాలు కూడా తీసుకోలేదు, ఇంకా ఎటువంటి అమౌంట్స్ ఆన్ బేస్ నుంచి మనం తీసుకోలేదు, కంపెనీ చూస్తే వెబ్సైట్లు లేవు, ఒక పక్క నుంచి అక్కడ ఆఫీసులు మూస్తున్నారని చెప్పి టాకులు వస్తున్నాయి అని చెప్పి చాలామంది ఫౌండర్స్ చాలా రకాలుగా భయపడ్డారు. కానీ మన యాసర్ అన్నింటికి ఫుల్ స్టాప్ పెట్టే విధంగా మళ్ళీ మన ఓఎస్ అనేది బ్యాక్ తీసుకొచ్చి మన యొక్క ప్రొఫైల్ మనకు చూపించి మన యొక్క విత్డ్రా అమౌంట్ మనకు చూపించి మనం ఏదైతే కోల్పోయామని ఫీల్ అయ్యామో దాన్ని మళ్ళీ మనకు రిటర్న్ బ్యాక్ ఇవ్వడం జరిగిందన్నమాట. కాబట్టి ఆన్ పేస్లో చాలా రకాల అప్ అండ్ డౌన్స్ అనేవి మనం చూసామండి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటుంది. అదేవిధంగా మన ఆన్ పేస్లో కూడా అప్ అండ్ డౌన్స్ అనేవి సహజంగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేనికి మనం భయపడకుండా, దేనికి మనం బెదరకుండా, ఇంతవరకు మనం ఆన్ పేస్లో జాయిన్ అప్పుడు ఏ నమ్మకంతో అయితే ఉన్నామో అదే నమ్మకంతో మనం ముందుకు సాగుదామండి. ఒకరోజు అటు ఇటు అయినా సరే ఖచ్చితంగా ఆన్ పేస్ సక్సెస్ మనం చేస్తుందనే నమ్మకంతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. కానీ మనం ఎప్పుడూ చెప్పుకున్న విధంగానే ఈ యొక్క టైంలో, అంటే మనం ఈ వెయిట్ చేసే టైంలో కావాలనుకున్నప్పుడు కుదిరినంత వరకు మనకు వర్క్ మనం చేసుకున్నట్టయితే ఎంతో కొంత మనీ అనేది మనం ఓన్గా సంపాదించుకోవచ్చు. ఆ రకంగానే మనకి మన యొక్క ఫ్యామిలీని మనం ముందుకు తీసుకెళ్ళచ్చు అన్నమాట. కంపెనీ నుంచి వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకుందామండి, మీరే కాదు ఎవరైనా సరే కంపెనీ నుంచి వచ్చినప్పుడు తీసుకుందాము, అప్పుడు దాన్ని బట్టి మనం ఆలోచిద్దాం. ఓకేనా. అలాగే ఇంకా కొంతమందికి వచ్చే డౌట్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి మనకి ఈ నవంబర్ ఎండింగ్ కల్లా ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చాలామంది ఫౌండర్స్కి వచ్చే డౌట్ అన్నమాట. అంటే నవంబర్ ఎండింగ్ కల్లా కానివ్వండి, డిసెంబర్ స్టార్టింగ్ కల్లా కానివ్వండి, ఏమైనా గుడ్ న్యూస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా అంటే గుడ్ న్యూస్ రావాలని కోరుకోవడం వరకేనండి మనం చేయగలిగేది. అది వస్తుందా లేదా అనేది డిపెండ్ అయ్యేది అక్కడ జరిగే వర్క్ బట్టి, అంతే కదా. మన ఓన్గా మీరు కానీ నేను కానీ సొంతంగా చెప్పేది ఏం కాదు, అక్కడ డిపెండ్ అయ్యేది ఏంటంటే కంపెనీలో జరిగే వర్క్ బట్టే డిపెండ్ అవుతూ ఉంటుంది. అలాగే మీ అందరికీ ఒక చిన్న సజెషన్ ఇవ్వాలనుకుంటున్నాను యాజ్ ఏ ఫౌండర్గా, అలాగే యాజ్ ఏ యూట్యూబర్గా కూడా. గతంలో అంటే 2021 నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మహా అయితే 2-3 ఛానల్స్ ఉన్నాయండి. ఆ 2-3 ఛానల్స్లో రెగ్యులర్గా నేను మాత్రమే స్టార్ట్ చేశాను, అందరికీ తెలిసిందే. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దాదాపు ఒక 50 నుంచి 60 కొత్త ఛానల్స్ పుట్టుకొచ్చినాయి అన్నమాట. ఆన్ పేస్ తెలుగు యూట్యూబర్లు చాలామంది వచ్చారు. నేను వాళ్ళు తప్పు అనడం లేదు, కానీ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది. అంటే 60 మంది యూట్యూబ్ చేస్తే కేవలం ఒకరిద్దరు మాత్రమే ఉన్న అప్డేట్ను ఉన్నట్టుగా ఫౌండర్స్కి చెప్తున్నారు. మిగతా వాళ్ళు ఎలా అంటే వాట్సాప్లో వచ్చే వాయిస్లు కానివ్వండి, వాట్సాప్లో వచ్చే ఏదైనా టైపింగ్ మెసేజ్లు కానివ్వండి, వాటిని యాజ్ it is ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తున్నారు. అంతేకాని ఆ అప్డేట్ సరైందా కాదా, అది నిజంగా యాస్ గారి నుంచి వచ్చిందా లేదంటే మెయిన్ లీడర్స్ నుంచి వచ్చింది, ఇవేమి పట్టించుకోవట్లేదండి. రీసెంట్గా కూడా యాస్ సార్ యొక్క ఫోటో పెట్టుకుని, అంటే మనం చూస్తున్నాం కదా 2 రోజులు బట్టి యాస్ సార్ మనకి లైవ్ చాట్స్లో మనకు మోటివేషన్ వర్డ్స్ అనేవి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక ఫౌండర్ ఫేక్ చేసి యాష్ సార్ ఫోటో వాడుకొని యాష్ సార్ పేరే పెట్టుకొని యూట్యూబ్లో యాష్ సార్ పెట్టినట్టుగానే లైవ్ చాట్ అని చేశారు. కానీ అది ఫేక్ అని చెప్పి మనకైతే ప్రూవ్ అయిందన్నమాట. కాబట్టి ప్రతి దాన్ని మనం నమ్మాల్సిన అవసరం లేదండి. ఏది రియల్ అయితే దాన్ని మాత్రం మనం నమ్ముదాము. ఎందుకంటే ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసే వాళ్ళు ఎక్కువైపోయారు ఇక్కడ. కాబట్టి యూట్యూబ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కుదిరినంత వరకు చాలామంది ఫౌండర్స్ ఆన్ పేస్ నమ్ముకుని ఉన్నారు. కాబట్టి తెలిసి తెలియకుండా లేనిపోని అమౌంట్లు చెప్పొద్దు, అదేవిధంగా లేనిపోని కమిషన్ స్ట్రక్చర్ చెప్పొద్దు. ఏది జెన్యూన్గా ఉంటే దాన్ని మాత్రం చెప్పండి, ఓకేనా? ఇది నా పర్సనల్ రిక్వెస్ట్ అనుకోండి, తోటి యూట్యూబర్ కింద మీ అందరికీ నేను సజెస్ట్ చేస్తున్నాను. అంతేగాని యూట్యూబ్లో ఏదో వ్యూస్ వస్తున్నాయి కదా, యూట్యూబ్లో ఏదో డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి ఏ పడితే చెప్పి మిగతా ఫౌండర్స్ని ఇబ్బంది పెట్టద్దు. ఏదైనా చేయాలనుకుంటే నాలాగా నాలుగు గుళ్ళు తిరగండి, కస్టమర్ అండి, కొంచెం త్వరగా కంపెనీ రావాలని కోరుకోండి, ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఇదివరకు యూట్యూబ్ అంటే 1000 మంది సబ్స్క్రైబర్స్ రావాలంటే చాలా కష్టపడేవాళ్ళండి. ఇప్పుడు జస్ట్ ఆన్ పాసివ్ అనేది ఒక బ్రాండ్ కింద అందరికి అయిపోయింది. అంటే ఆన్ పాసివ్ అని టైప్ చేయగానే జస్ట్ మీకు అక్కడ వచ్చే తంబ్లర్, అసలు ఈ యూట్యూబర్ మనం ఎప్పటి నుంచో చూసే యూట్యూబరా లేదా కొత్త యూట్యూబర్ ఏం చూడరు మన ఫౌండర్స్. ఎందుకంటే ఆన్ పాసివ్ అనేది ఆ బ్రాండింగ్ అనేది అలవాటు పడిపోయింది. మనం చెప్పంది వాళ్ళు ఏదో కొత్తగా చెప్తారని చెప్పి వాళ్ళ ఛానల్ మీద ఫోకస్ అయితే పెడతా ఉన్నారు. కానీ అక్కడ రియాలిటీ ఏంటంటే చాలామంది ఫేక్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. దిలాన్ సార్ కూడా చాలాసార్లు చెప్పారు కదా, ఫొటోస్ వాడుకొని అసలు యాష్ సార్ చెప్పిన అప్డేట్స్ కూడా యాష్ సార్ ఫోటో పెడుతున్నారు. ప్రతిరోజు ఆన్ పాసివ్ అప్డేట్ అని పెడుతున్నారండి తంబ్లర్లో. అది కొంచెం తగ్గించుకోండి, ఎందుకంటే ఆన్ పాసివ్ అప్డేట్ అని పెట్టకూడదు. మీకున్న నాలెడ్జ్ని చెప్పాలనుకుంటే జనరల్ సబ్జెక్ట్ అనో, లేదంటే ఇన్ఫర్మేషన్ అనో, లేదంటే సబ్జెక్ట్ అనో ఏదో ఒకటి చెప్పండి. అంతేకాని డైలీ ఆన్ పాసివ్ అప్డేట్ అని చెప్పి మీరైతే పెట్టద్దు. డైలీ ఆన్ పాసివ్ అప్డేట్లు రావండి, ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఉన్న నాలెడ్జ్ బట్టి మీరు ఇచ్చేది, ఓకేనా? దయచేసి అర్థం చేసుకుంటారనుకుంటున్నాను తోటి యూట్యూబర్లు అందరూ. అలాగే కుదిరినంత వరకు మన యొక్క ప్రయత్నం మనం చేస్తూ మన యొక్క ఫ్యామిలీకి మనం అండగా ఉంటూ ఆన్ పాసివ్ మీద నమ్మకంతో మనమైతే యాష్ సార్ మీద ఒక నమ్మకంతో అదేవిధంగా ఇదివరకు ఎలా ఉన్నాం అదేవిధంగా ఉందామని ఎటువంటి నెగిటివ్ థాట్స్లోకి అయితే మనం వెళ్ళొద్దు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి మనం ఏది చేసినా రాంగ్ అనే చెప్పేవాళ్ళే చాలామంది ఉన్నారు సమాజంలో, మీ అందరికీ తెలిసిందే. కాబట్టి అటువంటి వాళ్ళని మనం పట్టించుకోకుండా ఎవరేమనుకున్నా సరే మన యొక్క దారిలో మనం అయితే వెళ్ళిపోదాం. ఖచ్చితంగా ఏదో రోజు మనం సక్సెస్ అవ్వడానికి చాలా చాలా దగ్గరలో ఉన్నామని చెప్పి మనం అయితే అనుకుందాం. ఓకే ఫౌండర్స్, వీడియోలు ఇంతే ఉంది. ఇంకైనా ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్ కానీ వస్తే ఖచ్చితంగా మీతో నేను షేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. యాష్ సార్ వచ్చే వారంలో ఏదో రకంగా పాపప్ రూపంలో లేదంటే లైవ్ రూపంలో మనకు వచ్చి అప్డేట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you all.